హలో హలో,
ఏమిటి, ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
ఎప్పుడయింది?
ఎప్పుడో అయింది.
మరి అయితే ఇప్పుడు దాకా నేనేం చేస్తున్నాను?
ఏంటో మీలో మీరు పాడేసుకుంటున్నారు.
నాలో నేనా? మీతో కలిపి కదా డ్యూట్ పాడింది.
డుయెటా? అదంతా నాకేం తెలీదు. ముందు మీ కార్ సంగతి చూసుకోండి. బాయ్.
ఆ బ్యూటీ క్వీన్ బామ్మ భామ భామ ఏమే ఏమే. ఆడపిల్ల నిలబడ్డారా? కూర్చోండి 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 కూర్చోండి. <laughs> నేనేమి అనుకోను. ఎలా ఉన్నారు? బాగున్నారా? బానే ఉన్నారు. భామ లేదా? స్నానం చేస్తుందేమో. భామకి మీరు పర్లేదు పర్లేదు పర్లేదు, నేను అర్థం చేసుకోగలను, మీకేం పర్లేదు. ఏం తీసుకుంటారు? బాడీకి బాగా వేడెక్కాలంటే హాటే కరెక్ట్. ఇప్పుడే వస్తాను, తీసుకోండి. మొహాట పడకండి, తీసుకోండి. <laughs> ఏమిటి ఆలోచిస్తున్నారు? నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ. తాగండి, పర్లేదు తాగండి. అవును, ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను, మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. తెలుగు రాదా? ఓ, English medium, never mind, I can manage. ఏమిటి భయపడ్డారా?